విద్యారంగం రోజురోజుకు క్షీణించిపోతుంది. సీఎం రేవంత్ రెడ్డి. ప్రతి స్థాయిలో విద్యారంగం రోజు రోజుకు క్షీణించిపోతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనమండలిలో ఆవేదన వ్యక్తం చేశారు. శాసనమండలిలో విద్యాశాఖపై సీఎం మాట్లాడుతూ 2021లో 3, 5 తరగతి విద్యార్థులపై నేషనల్ అచీవ్మెంట్ సర్వే జరిగింది. ఈ సర్వే ప్రకారం 75% మంది విద్యార్థులు కనీస సామర్థ్యాలు చూపట్లేదు. తెలంగాణ ర్యాంకు చివరి నుంచి 5వ స్థానంలో ఉంది. 3వ తరగతి విద్యార్థులకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పరిజ్ఞానంలో తెలంగాణ 36వ స్థానంలో ఉంది. దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ అధమ స్థానంలో ఉంది. ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి విద్యార్థులు 2వ తరగతి పుస్తకాలు చదవలేని పరిస్థితి. ప్రతి స్థాయిలో విద్యారంగం రోజు రోజుకు క్షీణించిపోతుంది. ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా, సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,000 పైగా టీచర్ల నియామకం చేపట్టాం. 21,000 మందికి పైగా టీచర్ల పదోన్నతులు కల్పించాం. 7-8 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న 36,000 మంది టీచర్లను బదిలీ చేపట్టాం. కలెక్టర్ అయినా బదిలీ చేయవచ్చు, కానీ టీచర్ బదిలీ ఆషామాషి కాదు. 36,000 మంది టీచర్లను చిన్న ఆరోపణ లేకుండా బదిలీ చేశాం. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులపై 1,08,000 చొప్పున ఖర్చు చేస్తున్నాం. ప్రైవేటులో 50,000 వరకు ఖర్చు అయితే ప్రభుత్వ పాఠశాలలో లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. బడ్జెట్లో విద్యకు ప్రాధాన్యం ఇస్తూ 23,108 కోట్లు కేటాయించాం. విద్యారంగానికి భారీగా నిధులు కేటాయించిన ప్రమాణాలు పడిపోతున్నాయి. ఇందుకు ప్రభుత్వమే కాదు, సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. లోతుగా విశ్లేషించి సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ కోణంలో ఆలోచన చేసినంత కాలం విద్యారంగం ప్రక్షాళన కాదు. విద్య పట్ల ప్రత్యేక విధానం తీసుకురావాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. విద్యారంగం బలోపేతానికి సూచనల కోసం విద్యా కమిషన్ను ఏర్పాటు చేశాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో చదివే వారిని ప్రోత్సహించాలి. ఏటా 1,00,000కు పైగా ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకు వస్తున్నారు. 15,000కు కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు పనిచేసే పరిస్థితి వచ్చింది. నైపుణ్యం ఉన్న యువత దొరకట్లేదని కంపెనీలు చెబుతున్నాయి. తెలంగాణ అభివృద్ధి సాధించిందనేసి ఒడిశా, బీహార్ నుంచి రావట్లేదు. మన వద్ద ఉన్న విద్యార్థులకు నైపుణ్యం లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మన నిర్లక్ష్యంతో సమాజ నైపుణ్యాల మేరకు విద్యార్థులను అప్గ్రేడ్ చేయలేదు. నైపుణ్యాల పెంపునకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం. యంగ్ ఇండియా పత్రిక ద్వారా గాంధీ స్వతంత్ర ఉద్యమం నడిపారు. గాంధీ స్ఫూర్తితోనే తెలంగాణలో విద్య ప్రామాణిక మేరకు చర్యలు తీసుకుంటాం. పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తేనే స్థానిక సంస్థల్లో పోటీకి, ప్రభుత్వ ఉద్యోగం పొందేందుకు అవకాశంపై చర్చించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి ప్రోత్సహించేలా చర్యలు ఉండాలి అని సీఎం రేవంత్ రెడ్డి మండలిలో తెలిపారు.
రేవంత్ రెడ్డి గారు మంచి ముఖ్యమైన టాపిక్ ఇవాళ మాట్లాడారు. దీనిపైన ప్రభుత్వందే కాదు, సమాజాంది, ప్రతి తల్లిదండ్రులది, ఉపాధ్యాయులది, అందరిది సమిష్టి బాధ్యత. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ప్రభుత్వంలోని అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు, ఉన్నతాధికారులు వారి యొక్క పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో, ఇంటర్నేషనల్లో చదివిస్తున్నప్పుడు ప్రభుత్వ స్కూళ్ళపై నమ్మకం ఎలా ఏర్పడుతుంది? ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆలోచించండి. మీ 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 ఇంట్లో కానీ, మీ ఎమ్మెల్యేల ఇంట్లో కానీ పిల్లలు ఏమో ఇంటర్నేషనల్ స్కూలు, ప్రైవేట్ స్కూల్లో అది చెప్పుకోవడానికి గొప్పగా ఉందనేసి చదివిస్తున్నారు. కానీ ఊర్లలో పిల్లగాళ్ళు వచ్చేసరికి వాళ్ళు లేకున్నా అప్పులను తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నారు. ఇంకొకటి చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళ వార్షికోత్సవాలకు కూడా కొందరు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అటెండ్ అవుతున్నారు. ఇది మీ క్యాబినెట్లో జరుగుతున్న తతంగమే. దయచేసి ఫస్ట్ ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. మీ క్యాబినెట్లోని ఎమ్మెల్యేలు కానివ్వండి, విప్లకు కానివ్వండి, మినిస్టర్లకు కానివ్వండి, అధికారులు కానీ, ఐఏఎస్ కానీ, ఆర్డీఓ ర్యాంక్ కానీ, ఎంఆర్ఓ కానీ, టీచర్స్ కానీ, ప్రతి పిల్లలు గవర్నమెంట్ స్కూల్ చదవాలనేసి ఒక రూల్ రెగ్యులేషన్స్ పాస్ చేయండి, ఒక జీవో చేయండి. కనీసం మీ ఎమ్మెల్యేలు ఫస్ట్ మీరు ఒక స్టెప్ ముందుకు రండి. మీ ఎమ్మెల్యేను ప్రతి మండే రోజు, ప్రతి ట్యూస్డే రోజు స్కూల్ విజిట్ చేయమని చెప్పండి. ఒకసారి ఎమ్మెల్యే వస్తుందంటే, ఒక స్కూల్కి వస్తున్నాడంటే ఒక స్కూల్ వాతావరణమే మారిపోతుంది. అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి, ఆడున్న పిల్లలకు ఇబ్బందులు ఏంటో తెలుస్తాయి. కానీ ఏ ఎమ్మెల్యే పోడు, ఏ ఒక్క మినిస్టర్ సంప్రదించాడు. పిల్లల్ని కాదు, స్కూళ్ళను కూడా పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మీరు అన్నది వాస్తవం. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఇంజనీరింగ్ అయిపోయాక 15,000 కూడా జాబు చేసే పరిస్థితి లేదు. ఇవాళ ఇంటర్వ్యూ ఫేస్ చేసే పరిస్థితి లేదు. అటు కంపెనీలు తీసుకొస్తున్నారు, మన దగ్గర మ్యాన్ పవర్ ఉంది, కానీ వారికి నైపుణ్యం లేదు. నైపుణ్య స్కిల్ యూనివర్సిటీ ఒక హైదరాబాద్లో ఏందండి, 32 జిల్లాలో పెట్టండి. 32 జిల్లాల్లో ఏఐ కానీ, ఎంఎల్ కానీ, జావా కానీ, C+ కానీ సాఫ్ట్వేర్ కోర్సు పెట్టండి, హార్డ్వేర్ పెట్టండి, స్కిల్స్ యూనివర్సిటీ పెట్టండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ పెట్టండి. వీటిపైన లోతైన చర్చ జరగాలి. మీరు ఒకటి గురుకులం మీద అనుకుంటా విద్యాశాఖకు ఆకునూరి మురళి వేశారు. అంతకుముందు ప్రభుత్వం పైన విరుచుకోబడిన ఆకునూరి మురళి సార్ ఇప్పటివరకు ఇక్కడ నాకైతే కనబడలేదు ప్రభుత్వం వచ్చాక. కొందరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులకు కొంచెం ఫ్రీడమ్ ఇచ్చి దీనిపైన లోతైన అధ్యయనం చేయాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఫస్ట్ ఒక స్టెప్ మీ నుంచి ఫార్వర్డ్ కావాలని, మీ నుంచి స్టార్ట్ కావాలనేసి మేము కోరుతున్నాం. దాంతోపాటు ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, డాక్టర్స్ కానీ, సెక్రటరీ ఆఫీసర్స్ కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లోనే పాస్ చేయండి. గవర్నమెంట్ స్కూల్లో చదివేటట్టు ఒక రూల్ జీవో పాస్ చేయండి. మార్పు ఎందుకు రాదో చూద్దాం. మన దగ్గర టాలెంట్ ఉంది, కానీ మన టాలెంట్ను పడుకోబెడుతున్నాం. అది ప్రభుత్వం నుంచే మొదట వస్తుంది. ప్రభుత్వమే మంచిగా నిద్ర పెట్టి పడుకోబెడుతుంది మనం ఉన్న టాలెంట్ని. ఒక్కసారి ట్రైనింగ్ ఇచ్చి చూడండి, ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు మన వాళ్ళు. అప్పుడు మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా, భారతదేశానికి ఆదాయం పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఫస్ట్ ప్రభుత్వం దగ్గర తప్పు పెట్టుకొని ప్రజలను అంటే ఏమొస్తుందండి?